హాయ్ అండి, welcome to Bobby real Estate. నేను మీ ముందుకి తీసుకొచ్చాను మామిడి తోట అండి. ఇది మామిడి తోట మనకి రేట్ వచ్చి స్టార్టింగే నేను రేట్ అయితే చెప్పడం జరుగుతుందండి. మనకి రేట్ వచ్చి ఇరవై మూడు లక్షలు చెప్తున్నారు. మనకి ఫేసింగ్ మనకి ఏరియా ఎక్కడ, హైవేకి ఎంత దూరం వస్తుంది, మీకు అయితే నేను లొకేషన్ ద్వారా అయితే నేను చూపించగలనండి. మనం చూసినట్లయితే మనకి కత్తిపూడి నేషనల్ హైవేకి మనం చూసినట్లయితే కత్తిపూడి అండి నేషనల్ హైవేకి జస్ట్ మన జల్దం అండి. మన లొకేషన్ మన మామిడి తోట మనం చూడాల్సిన ఊరు ఇది. మామిడి తోట విషయానికి వస్తే మొత్తం ఇది పన్నెండు ఎకరాలు అండి. ఇది పన్నెండు ఎకరాలు అంతా రోడ్డు పాయింటే. ఎకరం వచ్చి ఇరవై మూడు లక్షలు చెప్తున్నారు. క్లియర్ డాక్యుమెంట్ అండి ఇది, పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్. ఆల్రెడీ రెండు మూడు రిజిస్ట్రేషన్ అయింది. మనకి లొకేషన్ హైవేకి వచ్చి ముప్పై ఒకటి ముప్పై ఒకటి కిలో కిలోమీటర్లు వస్తుందండి భువనగిరికి. అదే ఎగ్జాక్ట్గా భువనగిరికి అయితే ఇరవై తొమ్మిది కిలోమీటర్ల వరకు అయితే వచ్చిందండి ఇది. ఇది జల్ల ఊరు కాబట్టి ఊరు వచ్చి ముప్పై ఒక్క కిలోమీటర్లు వచ్చిందండి మనకి ఇది. మనకి భూమి విషయానికి వస్తే మామిడి తోట అండి ఇది. చుట్టూ ఉన్న ఏరియా అంతా చాలా బాగుంటుంది. చుట్టూ.